సోదరి మహిళా నాయకురాలు మీరాబాయి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. సోదరి మరి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సుజాతక్క గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
హలో, ఆదిలాబాద్ ప్రజలందరికీ ఫస్ట్గా ధన్యవాదాలు. మన కాంగ్రెస్ కుటుంబానికి ఫస్ట్ నా పాదాభివందనాలు. ముఖ్యంగా తెలియజేయనది ఏమనగా మన తమ్ముడు కంది శ్రీనివాస్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఇప్పుడు మనం సమావేశం జరుపుతున్నది ఎందుకంటే మన ముఖ్య కార్యకర్తలందరూ మన బలమెంతో, కాంగ్రెస్ బలమెంతో చూపెట్టడానికి. ఇప్పుడు మన తమ్ముడు కంది శ్రీనివాస్ గారిని మనం ఎమ్మెల్యేగా అయిపోయిండు కాబట్టి మనం ఇప్పుడు అందరము ప్రతి కార్యకర్త ఒక సైనికుడులా పనిచేసి మరి రాజుని సింహాసనం ఎక్కియాలంటే అందరం కష్టపడాల్సిందే. కష్టపడాలని ప్రతి ఒక్కరిని, కార్యకర్తల్ని, ప్రతి పెద్దలని, ప్రతి కాంగ్రెస్ కుటుంబాన్ని నేను కోరుచున్నాను. మరియు అందరికీ ధన్యవాదాలు.
సోదరుడు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు.